Hi friends, Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి మా కోడలిది వచ్చేసి ఎంగేజ్మెంట్ ఉంది, అందుకే అక్కడికి వెళ్తున్నాము. అయితే మేము వెళ్ళేటప్పుడు బండు బండు గుడు బండి చూడు అంటే ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నా. ఏం మాట్లాడుతున్నావు? ఇంతకుముందు ఏమన్నావేను?
మరి తుడుచుకోవాలి నీ పని నువ్వు. ఏ లేవే పంచదాన తోడికెళ్ళి.
అయ్యా పొట్టిదాన్ని గట్ల తిడుతున్నావు ఎందుకే? అట్లా తిట్టద్దు కదా. అయితే ఎప్పుడైనా చూసావా హెల్మెట్? ఎప్పుడైనా వినినావా ఇన్ని ఇన్ని రోజుల నుంచి హెల్మెట్ విండవు, ఏం విండవు?
నేను ఎప్పుడు పిండినా కానీ పిండినానే అంటావు, నీకు ఇయ్యతుండదు, అందుకే నాకు దూరం కదా.
దెంగే అని మాట్లాడకు నువ్వు, మంచిగా చూడు.
తుడిచిన అయిపోయింది,
ఈ మనమేనా కదనే కూర్చున్నావు, భయ మందా మనమ్మ కూర్చోనికి ఎంత సీరియస్ అవుతావు?
అయిపోయింది. తుడిచిన తుడిచిన మరి
టిఫిన్ చెప్పియా మరి ఉల్టా పల్టా మాట్లాడితే.
తుడిచిన. ఏయ్ ఎందుకు చంపుతున్నావు పూలని?
ఎందుకే పొట్టిదాన్ని గట్లా బెదిరిస్తావు చూసా ఫ్రెండ్స్, ఎట్లా తిడుతుంది చూసా. అయితే అందుకే నేను ఏమంటున్నా, చేసుకుంటే చేసుకుంటే లవ్ మ్యారేజ్ చేసుకోవాలి కానీ అరేంజ్ మ్యారేజ్ చేసుకోవద్దు అనమాట. లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఒకరొకరు అర్థం చేసుకుంటారు. ఇట్లా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే ఇట్లా ఉంటుంది కథ. కాబట్టి
మరి రెండు మిక్స్ లవ్ అండ్ అరేంజ్ అర్థం అంత సీన్ లేదా?
లేదు లేదు లవ్ అండ్ కాదు, ఈమెకు అట్లా అనిపిస్తుంది కానీ నన్ను బలవంతంగా ఈమెకు అడ్డపెట్టిరు అనమాట నన్ను. అయితే సరే ఏమేమో అనుకుంటాం, అవన్నీ జరుగుతాయి జరగ కాబట్టి ఇట్రా అమలు. అయితే ఇంకా చెప్పు విశేషాలు చెప్పు లక్ష్మి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు చెప్పవా?
మా కోడలిది ఎంగేజ్మెంట్,
కోడలిది ఎక్కడ?
ఎంగేజ్మెంట్ లక్ష్మపూర్ వాళ్ళది.
ఫంక్షన్ హాల్ ఏది చెప్పాలా? మెయిన్ మనం లొకేషన్ అక్కడికే కదా పోయేది.
ఫంక్షన్ హాల్ వచ్చేసి
ఆమెకు గుర్తు కూడా ఉండదు, ఎందుకంటే కొల్తూరు అనడానికి కూడా అన్నికి వస్తలేదు దానికి.
తెలియదు, కొల్తూర్, కొల్తూర్.
మరి
నా నేను ఫస్ట్ నాకు తననికి రాలేనే నాకు
ఎందుకన్నా నీకు రాదే అనాలనే, అన్ననికి రాకపోతే ఎట్లా చెప్పు. అయితే అక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అయితే బట్టలు ఇవన్నీ చదువుకున్నది. చదువుకున్న తర్వాత మా మిస్సెస్ వచ్చేసి మా పాప కూడా రెడీగా ఉన్నది అనమాట. బండి ఎప్పుడు కూర్చుందా ఎప్పుడు కూర్చుందామని ఎట్లా చూస్తుంది చూసావా. ఆమె ఇప్పుడు వాళ్ళ అమ్మ చున్నీ వేసుకుంది కాబట్టి ఆమెకు ఆల్మోస్ట్ అర్థమవుతుంది మా పొట్టిదానికి. అయితే ఇప్పుడు ఎక్కడికో వెళ్తురని మాస్టర్ ప్లాన్ అని వేసుకునేదే, ఇక నన్ను వదిలిపోతారని వాళ్ళ అమ్మ దగ్గరనే చుట్టూ కాలకాన తిరుగుతుంది అనమాట. అయితే ఇంకోటి వచ్చేసి ఇవాళ మా కోడలిది వచ్చేసి ఎంగేజ్మెంట్ ఉంది, అక్కడికి వెళ్తున్నాము.
మంచిగా
ఇప్పుడు ఎట్లా
ఏంటిది ఇట్లా
మార్నింగ్ తిన్నావా ఏమన్నా?
తినలేమే,
మరి ఏం తింటావు మరి? ఆడ ఉప్మా తింటావా లక్ష్మాపూర్లో?
బయట టిఫిన్
ఏం తింటావు చెప్పు.
బయట టిఫిన్ చేపిస్తాను
బయట చూసా ఈమె ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అందుకే అమ్మతో ఎందుకు పోదంటే బయట ఈడు ఏమో తినిపిస్తాడు అందుకే ఉంటుంది అనమాట. ఇక ఆడికి పోతే ఏం తినిపించారు కాబట్టి ఇగో ఈ కిక్కున్నావు రా బండిని. అయితే ఇక ఈమెకు బయట ఏమైనా తినిపించాలట. ఏమన్నా ఏం తినిపిస్తారా? ఏం తినిపించాలి నీకు? సరే ఏదో ఒకటి తినిపిస్తుంది, ఊరికే ఏడవకు నువ్వు.
నువ్వే ఎవరు ఎడుతలేరు
అయితే ఇక తింటా ఉంటుంది. ఆడికి వచ్చే వరకు కొంచెం అటు ఇటు మందులనే చూసే వరకు ఇంట్రెస్ట్ కూడా కొంచెం తింటుంది, ఆడ పడేస్తుంది. ఎందుకంటే అక్కడ మందిని చూసడం ఎక్కువ అవుతుంది అనమాట. ఎప్పుడు బయట ఉండదు కాబట్టి జనరల్ నాలెడ్జ్ లేదు కాబట్టి ఇట్లాంటి జనరల్ నాలెడ్జ్ వాళ్ళని చేసుకుంటే చాలా ఇబ్బంది పడుతుంది.
చాలు కానీ నడువు.
ఇంకోటి వచ్చేసి చాలుగాడే ఎందుకు యూట్యూబ్ బ్లాగ్ తీస్తున్నప్పుడు ఆగు బంద్ చేయి అది అని ఉల్టా పల్టా మాట్లాడద్దు నువ్వు. నీకు ఎన్నిసార్లు చెప్పినా చెప్పిన మాట వినాలా, గిల్లితే గిల్లించుకోవాలి అంతే, ఎక్కువ మాట్లాడద్దు. దరా కన్నా ఎడిపోతున్నావురా చెప్పరా?
అచ్
ఆచిపోతున్నావా? ఆ ఏడరా అక్క దగ్గర. అక్క అవుతుందా రా అమ్మ? అక్క కూడా అవుతుందా? నీకు అక్క ఎందుకు అవుతుందిరా? మమ్మీ అని పిలవాలి, అట్లా అక్క అని పిలవద్దురా. ఇది కత్తి వదిలేసింది కదా. అయితే మా పాప ఏది చూస్తే అదే పట్టుకుంటుంది అనమాట. అయితే ఇంకోటి వచ్చేసి టీలబా ఏ అవునదారా నీకు నడపనీకి వస్తుందా?
నేను నడుపుతా బండి. నేను
నీకు అలాంటి నేను నేర్పియాలి, ఎందుకంటే బాగా నేర్చుకుని తర్వాత మొగుని మీదనే దండయాత్ర చేసే రోజులు వస్తాయి కాబట్టి అందుకే మీకు నేర్పియాను అనమాట నేను.
నువ్వు నేర్పించకుండా నాకు నేర్పించు, నాకు నేర్పించేటోళ్ళు లేరు, నాకు నాకు నేర్పించేటోళ్ళు ఎంతమంది లేరు, నువ్వు ఒకను అన్నావు.
నీకు నే అంటే మెయిన్ చేసుకున్న వాళ్ళకు నేర్పియదు అనమాట. ఎందుకంటే నేర్చుకున్న ఒక్కడ నేర్పించేది నీకు
నాకు మా రమేష్కి రాదా అంటే ఎంతసేపు నేర్పేవాడు.
నేర్పి నీకు నేర్పిడు అంటే అది నా వలన అవుతుంది, ఎవరి వల్ల కాదు అది. అది నీ దాంట్లో ధైర్యం ఉండాలన్నమాట. బండి పట్టుకోనికే సరిగ్గా వస్తలేదు ఎందుకే
చూడు ఒకసారి నడుపుతుంటే కళ్ళు కనబడుతుంది, సగం పట్టుకునేసి
గడుసు గడుసు ఉండాలి అది చాలా.
అది చూడాలి.
అయితే మాకు బండి ఎందుకు నేర్పియాలంటే ఇప్పుడు బండి నేర్చుకున్నాక హుషారైపోతుంది అనమాట. హుషారైనాక తర్వాత మొగుని మీదనే దండయాత్ర చేస్తుంది. అందుకే నేను నేర్పియాలనుకుంటా. ఇంకోటి వచ్చేసి ఈమెకి ఏం నేర్పియాలన్నమాట, ఎందుకంటే ఈమె నేర్పియదు అనమాట. ఎందుకంటే మనం చెప్పిన మాట వినాలంటే వీళ్ళకి ఏది నేర్పియదు అనమాట. అరే కన్నా అట్లా ఏం లేదండి. యాక్చువల్లీ మాకు నేర్పిద్దాం అనుకున్నా, కానీ మేము చాలాసార్లు ట్రై చేసినా కానీ నేర్చుకోవడానికి ట్రై చేస్తుంది కానీ రావట్లే అనమాట. అట్లా మరీ అంత హీనంగా ఏముండదులే, కానీ లోపల కొంచెం లైట్గా ఉంటుంది కానీ మరీ అంత ఉండదు.
ఏ నడవ, నైన్ అవుతుంది ఇన్నే.
అవులదానివా మంచిదానివా నువ్వు ఉంటావా లేకపోతే పోతావా? ఈడనే ఉంటావా? నువ్వు గువ్వలాటలు మాట్లాడి మాట్లాడద్దా?
మళ్ళీ అడిగిపోయి నేను రెడీ కావాలి.
రెడీ కావాలేది రెడీ, డైరెక్ట్ ఫంక్షన్ హాలే ఇక్కడ ఇక్కడే వేసుకోండి. ఇక
ఛీ, జరుగుతుంది.
ఇద్దరైపోతుంది ఫంక్షన్ హాల్కి. ఇప్పుడు ఈడే రెడీ కాక ఇప్పుడు మళ్ళీ అక్కడ రెడీ అవుతా ఉంటావు. నీకు ఇష్టం ఏమైనా చేసుకో. పొట్టిదైతే ఏడైనా రెడీ అయిపోయింది.
అది డ్రెస్ దానికి కొత్త డ్రెస్ వేయలేము, ఇంకా అది మామూలు.
అయితే ఏదిరా నోట్లో గలీజ్గా పెట్టుకుందిరా కన్నా. అయితే ఇంకోటి వచ్చేసి ఇదండి ఫ్రెండ్స్, ఈమె ఉల్టా పల్టా మాట్లాడడానికి మెయిన్ కారణం ఇదే. నీ ఫోన్ తెచ్చుకోవా?
ఏమో దీంట్లోనే పెట్టేసి
ఫోన్లో బ్యాలెన్స్ లేదా నీకు? ఎందుకు లేదు ఫోన్లో బ్యాలెన్స్?
తిన్నది అరవట్లేదు కానీ
అరే అవలదానివా మంచిదానివా, అట్లా మాట్లాడద్దు.
సరే మరి పెట్టేస్తాను ఇంట్లో.
ఏదో పట్టుకో తిరుగు షోకేస్.
నాది ఎందుకో షోకేస్, నాకు ఆ షోకు పడదు, ఇష్టం.
ఇది ఫ్రెండ్స్ మేము వెళ్తున్నాం అనమాట. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత కంటిన్యూగా వచ్చేసి పెళ్లి వీడియో తీసి పెడతాను friends.
కంటిన్యూ చేస్తాను బ్లాగ్. పెళ్ళి కాదు, engagement.
Sorry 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 engagement. ఇది friends, please subscribe to my channel. Bye friends, మర్చిపోకండి కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్ చెప్పురా కన్నా, ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు, చెప్పురా రే. Bye bye, okay bye friends.